తామందరికీ నమస్కారాలండి. మన మనుషులు అనేవారు మాత్రమే దేవుళ్ళను ఆరాధిస్తుంటారు కదా. అయితే ఆ విధంగా దేవుళ్ళు అనేవారు ఎందరున్నా సరే, అయితే మనము మొక్కుతున్న ప్రతి దేవుడు కూడాను గుళ్ళలోనే కదా ఉండేది. ఆ విధంగా గుళ్ళల్లో గల దేవుడికే కదా మనము ఆరాధనలు, పూజలు, ఇతర భయభక్తులు ఆచరించేది. విశ్వకర్మ అనే దేవుడు తాను కూడా గుళ్ళలోనే ఉంటాడు. ఒకవేళ ఉంటే, అలా తాను కూడా గుళ్ళల్లో ఉంటే ఈ గుళ్ళు, గోపురాలు, దేవుళ్ళు, విగ్రహాలు ఇలా ఈ భక్తికి సంబంధించిన మన మానవులకు అందించేవారు ఎవరు అనేది సమస్యే కదా. నిజానికి ఈ విషయం అనేది నిస్వార్థంతో ధర్మబద్ధంగా ఆలోచించే వారికే ఈ సమస్య ఎదురవుతుంది. అవును, ఇది నిజమే. అయితే నిజానికి విశ్వకర్మ అనే దేవుడు అందరిలాంటి సామాన్య దేవుడు కాడు. ఎందుకు అంటే ఈ దేవుళ్ళ విగ్రహాలను, గుళ్ళను సృష్టించిన ఆ అసలు దేవుడు తానే. తన అస్త్రాలతో ఉలులు చిత్తలు తీసుకొని శిలలను శిల్పాలుగా చేసిన వాడు విశ్వకర్మ. ఆ శిల్పాలే దేవుళ్ళు. అంతేకాదు, ఆ శిల్పాలైన ఆ దేవుళ్లకు గుళ్ళు, గోపురాలు అలా అన్ని కూడా అలంకరించినది ఆ విశ్వకర్మే కదా. నిజానికి ఆ విశ్వకర్మే లేకపోతే మనము దేవుడు అనుకుంటున్న ప్రతి విగ్రహాలను కూడా అందమైన విగ్రహాలుగా దిద్దినది, అలాగే ఆకర్షణమైన విగ్రహాలుగా దిద్దింది, అలాగే భయంకరమైన విగ్రహాలుగా దిద్దింది, భక్తి భావాలు పొర్లుకొచ్చే విధంగా దిద్దింది, అలాగే ఎన్నెన్నో శిరసులు ఎన్నెన్నో చేతులుగా దిద్దింది. ఈ విధంగా వేరు వేరు రూపాలతో ముక్కోటి దేవుళ్ళను కూడా తానే కదా సృష్టించబడింది. ఇక తాను అందించిన ఆ దేవుళ్ళకే ఇక మానవులందరూ కూడాను భక్తి అంతా కూడా చూపించేది. ఆ భక్తి అనే తతంగాలే స్నానాలు, ఒక్క పొద్దులు, గడ్డాలు, విభూతులు, మంత్రాలు, తంత్రాలు, నైవేద్యాలు, ప్రార్థనలు. ఈ విధంగా ఈ తతంగాలన్నీ కూడాను ఆ విశ్వకర్మ భగవారే, ఆ విశ్వకర్మ భగవానుడే మనకు చేసి ఇచ్చిన ఆ ప్రతిమలకే కదా మనం ఆచరించేది. నిజానికి తానే ఆ విగ్రహాలు చేసి ఇవ్వకపోతే ఈ తతంగాలన్నీ కూడా పడేవాళ్ళము కదా. ఇది నిజం కాదంటారా? ఎన్ని చేసినా ఆ విశ్వకర్మ భగవానుడు అనేవాడికి తనకంటూ ఎవరు గుడి కట్టారు? నిజానికి తనకు అందరిలాంటి గుడి కాదు, తనకంటూ ఉన్న గుడి ఇదిగో ఈ విశ్వమే. నిజానికి తాను ఎక్కడున్నాడో తెలుసుకోవాలనేది అంత సులువేమీ కాదు. తాను అను నిత్యము అనంతకాలము కూడా ఈ భూమిపైన కదలాడుతూనే ఉంటాడు. ప్రతి క్షణము కూడాను తాను ఈ విశ్వంలో గల సర్వ కర్మలు కూడా సాగించుతూనే ఉంటాడు. అయితే ఏడి ఎక్కడున్నాడు అని అనుకోవచ్చు. ప్రతి నిత్యము కూడా ఈ లోక కళ్యాణం కోసం అంటే ప్రతి మనిషి తన తల్లి కడుపున పుట్టిన నుండి కడకు కాటికి చేరే వరకు కూడాను మనకు సర్వ విధాల బొడ్డు గొయ్యి కత్తి మొదలు, ఆడుకున్న గిలక్కాయ మొదలు, ఉగ్గు గిన్నె మొదలు, ఉయ్యాల, ఉండే ఇల్లు, పండే మంచం, నాగలి, బండి, గదలు, కిరీటాలు, కోటలు, బురుజులు, గుళ్ళు, గోపురాలు, బంగారు ఆభరణాలు, కిరీటాలు, పుస్తలు, మట్టెలు, ధర్మ అధర్మాలు చూసే తరాజు కూడాను తానే సృష్టించాడు. ఇంతకు తాను ఎక్కడున్నాడంటే మానవ రూపంలోనే ప్రతి ఊరిలోనూ కూడా అన్ని ఆచారాలు తెలిసిన తనను ఆచారి అంటూ పిలుస్తారు. అలాగే ఈ విశ్వమంతా కూడా భ్రమించగలుగుతాడు గనుక తనను బ్రహ్మయ్య అని కూడా పిలుస్తారు. తాను మానవ రూపంలోనే ప్రతి ఊర్లో కూడా విశ్వబ్రాహ్మణుడు అనే పంచదాయులతో ఈ ప్రపంచాన్నే సృష్టిస్తూ ఉంటాడు. తానే విశ్వకర్మ. తాను మనలాగే మనిషి రూపంలో ఉన్నాడు కనుక తన యొక్క విలువ అనేది అంత సులువుగా తెలుసుకున్నట్టు సాధ్యము కాని పని. ఎందుకు అంటే తాను కూడా మనలాగే ఉన్నాడు కనుక. అలాగే తను నిత్యము ఈ లోక కళ్యాణం కోసం పోరాడుతూనే ఉంటాడు. ఆ విధంగా తనను తెలుసుకునే మానవుడు ఖచ్చితంగా లేడు. నూటికో కోటికో ఎవరో ఒకరు ఉండగలరేమో. ఆ విధంగానే తాను తన యొక్క కృషి అనేది ప్రతి మానవుడికి కూడాను అందిస్తూ, అది రాజే గాని బంటే గాని, ఆడవారికి గాని మగవారికి గాని, మిత్రులకు గాని శత్రువులకు గాని, ఇలా ప్రతి నిత్యము కూడా తాను ఆ విధంగా లోక కళ్యాణాన్ని సాగిస్తూ ఉంటాడు. మానవ రూపంలో తనను అర్థం చేసుకొని తన యొక్క కృషికి ప్రతిఫలం కూడాను అందించలేకపోతున్నారు. నిజానికి విశ్వకర్మ అనే దేవుడు మన మానవులలోనే, మానవ రూపంలోనే మనలోనే ఉన్నాడు, మనతోనే ఉన్నాడు. మనము ఏ నిత్యము ఏ పూజలు ఆరాధనలు చేయకపోయినా మానవులందరికీ కూడాను కావలసిన అవసరాలన్నీ తీరుతూనే ఉన్నాడు. ఈ నిజం అనేది జ్ఞానుడికి కానీ అజ్ఞానుడికి కానీ ఈనాటికి కూడా తెలియదు. ఇక పైగా తాను చేసి అందించిన విగ్రహాలకు మాత్రం నిజానికి ఆ విగ్రహాలు అనేవి ఏనాటికి గాను, ఏ ఊర్లో గాను, ఏ తరంలో కానీ రవ్వంత సాయం కూడా చేయవు కదా. అయినా సరే తాను చేసిన విగ్రహాలకే శాఖలు చేస్తూ ఉంటారు. కానీ విచిత్రంగా ఆ విగ్రహాలనే చేసిన ఆ విశ్వకర్మను తెలుసుకోవడం అనేది మానవులకు సాధ్యం కాని పని. అలాగే మన మానవులకు కూడాను పుట్టిన నుండి గిట్టే వరకు సమస్త అవసరాలు తీర్చే తనకు మనము ఏ పూజలు కూడా చేయడం లేదు. అలా చేయకపోయినా సరే నిజానికి తాను చేస్తున్న సర్వసేవలకు కూడాను ప్రతిఫలంగా మనము కనీసం వారి కుటుంబానికి ఇంత తిండి కూడా అందించలేకపోతున్నాం కదా. నిజానికి తన చాకిరికి తగిన ప్రతిఫలాన్ని మనం ఇవ్వలేకపోయినా వారి యొక్క చాకిరికి తగిన ప్రతిఫలం కూడా ఇవ్వలేకపోతున్నాము. నిజానికి ఆ విశ్వకర్మ భగవానుడే వీరు అనే సంగతి మానవుడు అనేవాడికి తెలియదు. ఈ నిజమే అర్థమైతే తనను భగవానుడిగా కొలవకపోయినా తాను తరతరాలుగా మనకు చేస్తున్న సేవలకు అంటే బొడ్డుగొయ్యి కత్తి మొదలు బొందబెట్టే పార వరకు అందిస్తున్న తనకు ప్రతిఫలంగా మనము కడుపుకు అన్నమైన అందివ్వగలుగుతున్నామా? ఇక తాను చేసిన బండ బొమ్మలకు మాత్రం కాళ్ళు మొక్కుతాం, కళ్ళ వద్దుకుంటాం, నైవేద్యాలు, కట్నాలు, కానుకలు. మనము దేవుళ్ళుగా మొక్కే ఆ విగ్రహాల్ని చేసిన ఈ విశ్వకర్మకు కాళ్ళు మొక్కినవాడు ఎవడునూ లేడు. అలా మొక్కవలసిన పని కూడా లేదు. నిజానికి అలా మొక్కించుకునేవాడు కూడా కాదు. నిజానికి ప్రతి మానవుడిని కూడాను కన్నతల్లి భూలోకంలో వేసిన ప్రతి మొదటి క్షణం నుండే ఆ విశ్వకర్మ గారు, ఆ విశ్వకర్మ భగవానుడు ఎంత చేస్తున్నాడు, ఎంతెంత చేస్తున్నాడు అనే సంగతి ఈ నిజం ఎంతమంది తెలుసుకోగలుగుతున్నారు? నిజానికి తాను దేవుళ్ళనే తయారు చేసిన దేవుళ్ళకే దేవుడని భౌతిక నేత్రాలకు అందరికీ కనిపిస్తున్నా తనను జ్ఞాననేత్రంతో చూడగలిగిన వాడు ఒక్కడు కూడా లేడు. ఈ నిజాన్నే తెలుగువాడైన వేమన గారు ఈ నిజాన్నే పరిశీలించి విశ్వకర్మ భగవానుడు అంటే ఎక్కడూ లేడు, మన ముందే ఉన్నాడు. విశ్వకర్మ వలన విశ్వము గలదురా, విశ్వకర్మ లేక విశ్వమే లేదురా అని వివరించాడు. విశ్వకర్మ భగవానుడు అంటే ఎవరో తెలుసుకోగలిగినాడే ఈ మానవ జాతి యొక్క మనుగడ అనేది సవ్యంగా సాగును. దేవుళ్ళనే సృష్టించిన ఆ విశ్వకర్మ మానవ రూపం దాల్చి మన ముందే లేకపోతే ఈ విశ్వకర్మలే లేవు కదా. విచిత్రంగా తాను మనలో ఒకడిగా మానవ రూపం దాల్చి మన ముందు కదలాడుతూ ఉంటే ఈ భూగోళం చుట్టూ కావలసిన సర్వ వనరులను కూడాను తాను అనునిత్యము అవలీలంగా చేస్తున్నది ఆ విశ్వకర్మే కదా. కోటలు, బురుజులు, గుళ్ళు, గోపురాలు, ఆలయాలు, విగ్రహాలు, స్తంభాలు ఈ విధంగా ఈ భూగోళం అంతా కూడా ఎంతో చక్కగా తీర్చిదిద్దుతున్నది ఖచ్చితంగా ఆ విశ్వకర్మ కాదా? భూగోళానికి కావాల్సిన అవసరాలు తీర్చిన ఆ విశ్వకర్మ గారు మానవుడైన నీ అవసరాలు తీర్చడం తనకు ఒక పెద్ద గొప్ప. ఆది నుండి అంతవరకు తాను మానవ రూపం దాల్చి మానవుని అవసరాలు తీరుతున్నది నిజము కాదా? కనుక విశ్వకర్మ భగవానుడు అనేవాడు ఎక్కడ ఉంటాడు, ఏ ఊళ్ళో ఉంటాడు, ఏ గుళ్ళో ఉంటాడు అంటే ఇలా అనుకునేవారు ధన్యులే. కానీ నిజానికి ఇదిగో మీలోనే మీతోనే కలిసి మానవులైన మీకు అలాగే ఈ భూగోళానికి కూడా తానే గొప్ప గొప్ప వన్నెలు దిద్దుతూ ఉంటాడు. నిజానికి మానవ రూపం దాల్చి మీ ముందుండి ఏమీ తెలవని వాడిలా నటిస్తున్నాడు. తనను మీరు ఎలా ఊహించుకున్నా అలానే వదిలేస్తున్నాడు. నేనే దైవాలను సృష్టించిన ఆ దైవాలకే దైవాన్నని మీకు ఏనాటికి కూడా తెలియనివ్వటం లేదు. మనము భగవంతుని పేరు మీద ప్రతి విగ్రహానికి అంతులేని భక్తిని వహిస్తున్నాము. కానీ అటువంటి ముక్కోటి భగవంతుని అందించిన ఆ అసలు భగవంతుణ్ణి తాను మానవ రూపంలోనే మన ఎదురుగా ఉన్న సంగతి ఎవరమైనా తెలుసుకోగలిగామా? కానీ ఇకనైనా ఆ విశ్వకర్మ గారు అంటే ఎవరు, తన యొక్క విలువలేంటి అని తెలుసుకోగలిగిన వారికే అప్పుడు కానీ అట్టి మానవుడికే నిజమైన జ్ఞానం అనేది లభించగలదు. అలా కాక తాను చేసిన విగ్రహాలకి మాత్రమే పసిబిడ్డలు మొదలు వృద్ధుల వరకు కూడాను అలా తరతరాలు కూడాను తతంగాలు పడుతూ ఉంటే అలా సాగే ఏ మానవుడికి కూడాను జన్మ యొక్క పరమార్థము రాదు. నిజానికి మానవుడు పుట్టి నుండి గిట్టే వరకు సర్వ విధాలు సహాయపడుతూ విచిత్రంగా గిట్టిన వాడిని మట్టిలో చేర్చే బాధ్యత కూడాను తాను పార గడప రూపంలోను, అలాగే గొడ్డ రూపంలోను, అలాగే కొడల రూపంలోను మట్టిలో పూడ్చేదాకా చేసేవాడే విశ్వకర్మ. అలా చేపించుకున్న వారు ఆ విధంగా మాయమైన ఆది నుండి అంతం వరకు కూడాను విశ్వకర్మ యొక్క విశ్వకర్మలు సాగుతూనే ఉంటాయి. విశ్వాన్ని సృష్టించిన ఓ విశ్వకర్మ, నీ ముందు విగ్రహాలెంత, గుళ్ళెంత, మేమెంత. జై విశ్వకర్మ, జై జై విశ్వకర్మ.